క్రీషాంక్ అరెస్టుపై KTR మాట్లాడుతూ, రేవంత్ రెడ్డి చేతిలో అధికారం ఉందని, BRS శ్రేణులపై తప్పుడు కేసులు బనాయించి జైలుకు పంపడం మంచిది కాదని, అధికారం శాశ్వతం కాదని, తప్పకుండా తాము బదులు చెప్తామని, క్రిషాంక్ సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన సర్క్యులర్ తప్పుడైతే తాను చంచల్గూడ జైలు వెళ్లడానికి తాను సిద్ధమని, ఒకవేళ సర్క్యులర్ నిజమని మేము రుజువు చేపిస్తే రేవంత్ రెడ్డి జైలుకు వెళ్తారని KTR సవాల్ విసిరారు. BRS శ్రేణులకు కేసులు కొత్తేమీ కాదని, ధైర్యంగా ఎదుర్కొంటామని, BRS ఉద్యమాల పార్టీ అని ఆయన అన్నారు.
సోదరుడు, BRS party social media convener, అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలంగా పనిచేసిన విద్యార్థి నాయకుడు, Telangana state mineral development corporation మాజీ అధ్యక్షుడు సోదరుడు మన్నె క్రిషాంక్ గారిని ఒక ఫ్రివలస్ కేసులో, అంటే ఒక పనికిమాలిన కేసులో చేయని తప్పుకు ఇవాళ అరెస్టు చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం గత వారం రోజులుగా వేధిస్తూ ఉంది. తప్పు చేసిన రేవంత్ రెడ్డి ఇవాళ బయట తిరుగుతూ ఉన్నాడు. ఫోర్జరీ చేసి ఉస్మానియా చీఫ్ వార్డెన్ యొక్క లెటర్ను ఫోర్జరీ చేసినారు. తను కూడా ధైర్యంగా ఉంది, తన కుటుంబం కూడా ధైర్యంగా ఉంది. నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా, చేసిన వెధవ పనికి ఇప్పటికైనా క్షమాపణ చెప్పి వెంటనే క్రిషాంక్ని విడుదల చేయండి. లేదా నిజంగానే రేవంత్ రెడ్డి నీకు దమ్ముంటే నువ్వు ముందుకు రా, ఎక్స్పర్ట్స్ ముందు పెట్టు, నువ్వు పెట్టిన సర్క్యులర్ పెట్టు, క్రిషాంక్ పెట్టిన సర్క్యులర్ పెడదాం, ఏది ఒరిజినల్లో తెలుద్దాం, ఏది డూప్లికేట్, ఏది ఫోర్జరీ తెలుద్దాం, ఆ తర్వాత ఎవరు చంచల్గూడలో కూర్చోవాలో కూడా తెలుద్దామని చెప్పి కూడా నేను రాష్ట్ర ముఖ్యమంత్రిని, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని, ఇకనైనా సిగ్గు తెచ్చుకొని చేసిన తప్పును సరి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.